ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి ఇరవై ఒకటో తారీఖు మంగళవారం. సెన్సెక్స్ వీక్లీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూస్తే ఐసిఐసిఐ బ్యాంక్ టాప్ లూజర్గా ఉంది. ఇన్ఫోసిస్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ స్లైట్ నెగిటివ్గా క్లోజ్ అవగా డాక్టర్ రెడ్డిస్ ల్యాబ్స్, విప్రో అనేది గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. ముఖ్యంగా విప్రో సిగ్నిఫికెంట్ గెయిన్ అనేది ఏడీఆర్స్ నుంచి కనిపిస్తుంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే ఆటో, ఎఫ్ఎంసీజీ సెక్టార్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. పిఎస్యు బ్యాంక్, బ్యాంక్ ఫైనాన్షియల్ సర్వీసెస్లో ఓ మోస్తరు ర్యాలీ అనేది కనబరిచింది. మొత్తం మీద ఎయిటీ పర్సెంట్ పైన ఇండిసెస్ అనేది గ్రీన్లో క్లోజ్ అయినాయి. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే సౌత్ కొరియా టాప్ లూజర్స్ లిస్ట్లో ఉంది. అన్నీ కూడా నెగిటివ్లో కనిపిస్తున్నాయి. Russia, German and China, Europe, France, Asia market, Japan, London and Dow Jones Industrial Averages five hundred. Of course ఏంటంటే ట్రంప్ గారి ఇనాగరేషన్ అయిపోయింది కాబట్టి యూఎస్కి సంబంధించిన వాలటాలిటీ కూడా విక్స్ అనేది తగ్గింది. Dow Jones Industrial Average futures కూడా ప్రస్తుతం ఏంటంటే నెగిటివ్లో ట్రేడ్ అవుతున్నాయి. హాంకాంగ్ని మినహాయిస్తే అన్నీ కూడా స్లైట్ నెగిటివ్లో అయితే ట్రేడ్ అవుతున్నాయి. అయితే ఫ్రెండ్స్, నిన్నటి రోజున యూఎస్కి హాలిడే ఉంది కాబట్టి యూఎస్ థర్టీ కంపెనీస్ అనేది మనం చూడట్లేదు. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజునైతే ట్రంప్ గారి ఇనాగ్రేషన్ జరిగింది. ఇక పెద్దగా ఈవెంట్స్ అయితే ఏం కనిపించట్లేదు. ఇండియా వైజ్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే ఎటువంటి ఈవెంట్స్ అయితే మనకి కనిపించట్లేదు. ఫ్రెండ్స్, నిన్నటి రోజున మాత్రం యుఎస్ ఫ్యూచర్స్ అంటే Dow Jones Industrial Average futures స్ట్రాంగ్గానే ఉన్నాయి. బట్ ఈరోజు అగ్రెసివ్గా ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాయి. అయితే ఇక్కడ మెయిన్ ఎజెండా ఇంకా క్లారిటీ అనేది రాలేదు ఫ్రెండ్స్. అయితే ఒక విషయం అనేది మెన్షన్ చేయడం జరిగింది. ట్రా ట్రేడ్ వార్ ఏదైతే ఉందో అంటే ఇంపోర్ట్ ఛార్జెస్ ముఖ్యంగా కెనడా, మెక్సికో, చైనా గురించి మెన్షన్ చేయడం జరిగింది. సో ఇండియా గురించి అయితే ఎటువంటి బయాస్ కానీ ఎటువంటి కామెంటరీ అయితే చేయలేదు. ఇక ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ రిజల్ట్స్ ఇస్తున్నాయి friends. Dalmia Bharat, I C I C I Pru Life, K E I, India Mart అనేది వీటిల్లో వాలటాలిటీ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయాయి. L T F, Can Fin Home, Manappuram, A B F R L, Bandhan Bank, Kalyan Jewellers, Angel One, R B L Bank వీటిలో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. P V R INOX and Punjab National Bank probably ఏంటంటే బ్యాన్ లిస్టులకు వెళ్ళే అవకాశం ఉంది. ప్రీవియస్గా బ్యాన్ లిస్ట్లో ఉన్న ఆర్తి ఇండస్ట్రీస్, హిందూ కాపర్ అనేది బయటకు రావడం జరిగింది. వీటిలో మనం ఏంటంటే ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ ఈక్వల్ వెయిట్ ఉన్న హీట్ మ్యాప్ అనేది అబ్జర్వ్ చేస్తే కోటాక్ బ్యాంక్, విప్రో అనేది టాప్ గెయినర్స్ లిస్టులోకి వచ్చేసాయి. ఎస్బీఐ లైఫ్ అండ్ ట్రెంట్ అనేది టాప్ లూజర్స్ లిస్టులోకి వెళ్ళిపోయాయి.
Kotak bank, Wipro, C G power, Yes bank, Bajaj Finserv వీటిల్లో ఏంటంటే సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు తెలుస్తుంది. A B F R L, N T P C, R B L bank, Dixon, Aarti ఇండస్ట్రీస్లో ఏంటంటే షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. Supreme Industries, Zomato, Indian Hotels, Shriram Finance, Sona Comstar వీటిలో ఏంటంటే షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. వోల్టాస్ లాంగ్ ఎవరైతే తీసుకున్నారో దాంట్లో ఎగ్జిట్ అవుతున్నట్టు తెలుస్తుంది. టోటల్గా ఫ్యూచర్స్ యొక్క ఇంటర్ప్రిటేషన్ అనేది మనం తీసుకున్నట్టయితే లాంగ్ సైడ్ ఏమో fifty five percent, short side thirty two percent, significant shorts three point eight percent, significant long eight percent అనేది కనిపిస్తుంది. ఓవరాల్గా బ్రాడర్ పిక్చర్లో కొద్దిగా లాంగ్ సైడ్ అనేది వెయిటేజ్ అయితే షార్ట్ టర్మ్లో కనిపిస్తుంది. ఈ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. ఫైవ్ డేస్ నుంచి కూడా డోజీల్ ఫార్మేషన్ అనేది జరుగుతూ ఉన్నాయి. Price and open interest interpretation ప్రకారం నిన్నటి రోజు డేటా అనేది మనం పరిశీలించినట్టయితే లాంగ్ బిల్డప్ అనేది జరుగుతూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలించినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు, స్టాక్స్లో బేరిష్గా ఉన్నారు, ప్రొప్రైటరీ బేరిష్గా ఉన్నారు, క్లయింట్ బుల్లిష్గా ఉన్నారు, డిఐఎస్ అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. అండ్ బ్రాడర్ పిక్చర్లో ఎఫ్ఐఎస్ నాలుగు వేల మూడు వందల ముప్పై ఏడు కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ నాలుగు వేల మూడు వందల ఇరవై రెండు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఆల్మోస్ట్ ఏంటంటే ఈక్వల్ అమౌంట్ అనేది బయింగ్ సెల్లింగ్ జరిగింది. ఎఫ్ఐఎస్ అయితేనేమో స్టిల్ ఏంటంటే సెల్లింగ్ అయితే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. డిఐఎస్ బై చేసి సపోర్ట్ చేస్తున్నారు. ఇక నిఫ్టీ ఇంపార్టెంట్ లెవెల్స్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, నిన్నటి రోజున మనకి బుల్లిష్ మూమెంటం అనేది కనిపించింది. ఎనీహౌ ఇక్కడ ప్రీవియస్గా ఏదైతే ఉందో ఇరవై మూడు వేల మూడు వందల తొంభై అంటే రఫ్గా ఏంటంటే ఇరవై మూడు వేల నాలుగు వందలు అనేది ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒకవేళ ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయితే twenty three thousand five eighty six అనేది మనకి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. సింపుల్గా మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఇరవై మూడు వేల నాలుగు వందల రెసిస్టెన్స్ అండ్ దాని తర్వాత ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఇరవై మూడు వేల ఆరు వందలు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ మనకి ఇక్కడ ఇరవై మూడు వేల రెండు వందలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ సపోర్టు. ఈ లెవెల్ అనేది బ్రేక్ డౌన్ జరిగిందంటే మనకి ఇరవై మూడు వేలకు వచ్చే అవకాశం కనిపిస్తుంది నిఫ్టీలో. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతం మనకి డెబ్భై ఆరు వేల ఆరు వందల యాభై ఇమీడియట్గా ఉన్న స్ట్రాంగ్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఓ రకంగా డెబ్బై ఏడు వేల ఐదు వందలు అనేది అప్రాక్సిమేట్గా ఉన్న రెసిస్టెన్స్ లెవెల్స్ సెన్సెక్స్లో. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై అనేది ఇమీడియట్గా ఉన్న స్ట్రాంగ్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నలభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై మూడు రఫ్గా ఏంటంటే నలభై తొమ్మిది వేల ఏడు వందలు అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ లెవెల్. అది ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ఇండియా విక్స్ అనేది రైజ్ అవుతుంది. డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ రైజ్ అయ్యి ఉంటాయి. ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ అనేది మనం ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ డైలీ టైం ఫ్రేమ్లో మనం చూసుకున్నట్టయితే Dow Jones industrial average futures ఇరవయో తారీఖు సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. దాని తర్వాత స్ట్రాంగ్ ప్రాఫిట్ బుకింగ్ అయితే జరుగుతుంది. సేమ్ డాలర్ కూడా వీక్ అయిపోయింది ఆ రోజున, అంటే పదిహేడో తారీఖు సిగ్నిఫికెంట్గా గెయిన్ అయింది, కానీ నిన్నటి రోజున గ్యాప్ డౌన్ జరిగి మళ్ళీ అక్కడి నుంచి కూడా రికవరీ అనేది జరుగుతుంది. నిఫ్టీ విషయానికి వస్తే last four five trading sessions నుంచి కూడా ఒక నారో రేంజ్లో అయితే ట్రేడ్ అవుతుంది ఫ్రెండ్స్. మనకి ఇక్కడ ఒక ఛానల్ అనేది ఫార్మేషన్ జరిగింది. సో ఈ ఛానల్ అనేది అప్పర్ బ్యాండ్ అనేది రెసిస్టెన్స్గా ఉండే అవకాశం ఉంది ఇక్కడ. అదేవిధంగా ఈ ఛానల్ లోవర్ బ్యాండ్ అనేది మనకి సపోర్ట్గా ఉండే అవకాశం ఉంది. స్టిల్ ఫ్రెండ్స్ మనం బేరిష్ మొమెంటంలోనే ఉన్నాము, బట్ స్మాల్ మూవ్స్ అనేది రావచ్చు అప్ సైడ్. ఈ ఛానల్ బ్రేక్ డౌన్ జరిగిందంటే మళ్ళీ డౌన్ సైడ్ రూమ్ అనేది forty three sorry twenty three thousand దాకా రావడానికి పాసిబిలిటీ ఉంది. ఎందుకంటున్నానంటే డైలీ టైం ఫ్రేమ్లో మనం అబ్జర్వ్ చేస్తే ఆర్ఎస్ఐ అనేది స్టిల్ ఏంటంటే మనకి బిలో ఫిఫ్టీ అనేది కనిపిస్తుంది. జనరల్గా బిలో ఫిఫ్టీ ఉందంటే మనం బేరిష్గా కన్సిడర్ చేసుకుంటాం. అండ్ బ్యాంక్ నిఫ్టీలో కూడా సేమ్ సిచ్యువేషన్ అనేది మనకు కనిపిస్తుంది. ఒక ఛానల్లో మార్కెట్ అనేది మూవ్ అవుతూ ఉంది. లోవర్ ఛానల్ ఏంటంటే మనకి సపోర్ట్, అప్పర్ ఛానల్ ఏంటంటే రెసిస్టెన్స్గా ఉండే అవకాశం ఉంది. ఎస్, షార్ట్ టర్మ్లో మాత్రం బుల్లిష్గా ఉంది, బ్రాడర్ పిక్చర్లో బెరిష్గా ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. సేమ్ సిచ్యువేషన్ ఫ్రెండ్స్ మనకి ఇక్కడ ఇమీడియట్గా ఛానల్ ఫార్మేషన్ అయితే జరుగుతూ ఉంది. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకి ఏంటంటే ఒక రకంగా ఛానలే ఇది కూడా, బట్ హారిజెంటల్ ఛానల్ అనేది కనిపిస్తూ ఉంది. సో ప్రస్తుతం రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర ఉంది, కొద్దిగా పుల్ బ్యాక్ తీసుకోవడానికి పాసిబిలిటీ ఉంది. గిఫ్ట్ నిఫ్టీ అయితే ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఓపెన్ అయింది మనకి నిన్నటి రోజున మంచి పైకి చాలా దూరం వెళ్ళింది. Almost twenty three thousand five eighty five దాకా వెళ్ళటం జరిగింది అప్రాక్సిమేట్గా. మళ్ళీ వచ్చి కింద క్లోజ్ అయిపోయింది నిన్నటి రోజున. ఈరోజు ఏం జరిగిందంటే గ్యాప్ అప్ అయ్యి మళ్ళీ గ్యాప్ ఫిల్ చేయడం అనేది జరిగింది. గ్యాప్ అప్ ఎక్కడైందంటే నాలుగు వందల నలభై ఆరు, అంటే దగ్గర దగ్గర హండ్రెడ్ పాయింట్స్ అనేది డ్రాప్ అయిందనమాట. ఇక్కడ ఓపెన్ అయింది, ఇక్కడికి వచ్చి గ్యాప్ అయితే ఫిల్ చేశాడు, మళ్ళీ రిజెక్షన్ అనేది జరుగుతూ ఉంది. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఇరవై మూడు వేల నాలుగు వందల పది దగ్గర గిఫ్ట్ నిఫ్టీ అనేది ట్రేడ్ అవుతుంది. యాభై ఎనిమిది పాయింట్లు అయితే పాజిటివ్గా కనిపిస్తుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి ఇరవై మూడు వేల నాలుగు వందల దగ్గర క్లోజ్ అయింది. Friends, based on the Gift Nifty ఏంటంటే మనకు ఒక ఫ్లాట్ ఓపెనింగ్ లేదా స్మాల్ గ్యాప్ అప్ అనేది మనం అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. పెద్ద డిఫరెన్స్ కనిపించట్లేదు, బట్ ఎనీహౌ కొద్దిగా డిఫరెన్స్ పాజిటివ్గానే ఉందని చెప్పేసి చెప్పొచ్చు. ఈరోజు M C X India, Oberoi Realty, Cipla, Venus Remedies, Dixon Technologies, L and T అనేది న్యూస్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ స్టాక్స్ అనేది మన వాచ్ లిస్ట్లో పెట్టుకోవచ్చు. టెక్నికల్గా సమరీ ఎలా ఉంది అనేది మనం తీసుకున్నట్లయితే బ్యాంక్ నిఫ్టీ అనేది స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది డైలీ టైం ఫ్రేమ్లో. లోవర్ టైం ఫ్రేమ్స్లో కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీ అనేది మనం తీసుకున్నట్లయితే డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అడ్వైస్ చేస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్లో ఏంటంటే కొద్దిగా బై అనేది అడ్వైస్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే మార్కెట్స్ ఫ్లాట్ ఓపెనింగ్ లేదా స్లైట్ గ్యాప్ అప్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. బిగ్గర్ పిక్చర్లో అయితే మనకి Indian market still bearish grip గ్రిప్లోనే ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఏదైనా ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గరకు వస్తే మాత్రం ప్రస్తుతానికి మనం బై చేసుకోవచ్చు, షార్ట్ టర్మ్ మొమెంటం గెయిన్ చేయడానికి అటువంటి ప్లాన్తో ముందుకు వెళ్ళాలని చెప్పేసి నాకు అనిపిస్తుంది. అది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.